Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువు వారి నామములో మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప రక్షణ లేదా ఎంతో గొప్ప రక్షణ అనే ఆ అద్భుతమైన గొప్ప రక్షణను గురించి మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. ఎందుకు ఈ రక్షణ ఎంతో గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణ, అద్భుతమైన రక్షణ అనే విషయాన్ని మనం ధ్యానించుకుపోతా ఉన్నాం. ఈ రక్షణ ఏ విధంగా వచ్చింది? ఎవరి త్యాగం ద్వారా వచ్చింది? మనము ఏ విధంగా పొందుకున్నాము? ఈ రక్షణలో ఉన్న స్వాస్థ్యమేంటి? ఈ రక్షణలో ఉన్న ఆశీర్వాదాలేంటి? భద్రత ఏంటి? ఇట్లా అనేక విషయాలు ఉన్నాయి రక్షణ. అందుకోసమే అది మామూలు రక్షణ కాదు, గొప్ప రక్షణ. కాబట్టి ఆ రక్షణను గురించిన గ్రహింపులోనికి మనం వస్తే, రక్షింపబడిన నీవు నేను మనము ఆ రక్షణ గ్రహింపులోనికి వచ్చినట్లయితే ఎంత ధన్యులమో, ఎంత ఆశీర్వాదము కలిగిన వాళ్ళమో, ఎంత స్వాస్థ్యాన్ని కలిగిన వాళ్ళమో, ఎంత భద్రత కలిగిన వాళ్ళమో. అంతేకాదు, ఆ రక్షణలోనికి వచ్చిన మనము ఎంత జాగ్రత్తగా జీవించవలసిన వాళ్ళము అనే అనేక విషయాలు మనకు వెల్లడి అవుతాయి. ఈ సమయంలో మనము గత వీడియోలో జగత్తు పునాది వేయక పూర్వమే దేవుడు యేసుక్రీస్తులో మన రక్షణ కొరకై ఏర్పాటు చేసుకున్నాడు. మనకు రక్షణ దయచేసేందుకై అబ్రహామును ఏర్పరచుకొని అబ్రహాము వాగ్దానములోనే మన రక్షణ ఏర్పాటు, అంటే మనమంటే అన్యులం, రక్షణ ఏర్పాటులోనికి తీసుకుని వచ్చాడు. మూడవదిగా, అసలు మానవులకు పాపము నుండి రక్షించబడటం అనేది అసాధ్యమైన విషయంలో యేసుక్రీస్తు ప్రభు వారిని పంపించిన ఆ అద్భుతమైన ప్రణాళికను చూస్తే మనము అసలు రక్షించటానికి అవకాశమే లేని వాళ్ళం. మనకుగా మనం రక్షించుకోలేము, ఎవరు కూడా రక్షించలేరు ఆ పాపం నుండి. ఆ స్థితి నుండి మనలను విమోచించేందుకై దేవుడు చేసిన ప్రణాళిక అద్భుతం. అంత గొప్ప అద్భుత ప్రణాళిక చేత మనము పొందిన రక్షణను ఎంత గొప్ప రక్షణగా మనము చూడాలి అనేది మనం తెలుసుకోవటం కోసం ఈ వీడియోల్లో రక్షణను గురించి ధ్యానించుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ వీడియోలో రక్షణ మనం ఎట్లా పొందుకున్నాం, ఏమిటి మనం చేసింది ఏమిటి, మన ఏ క్రియ ద్వారా మనము రక్షణ పొందుకున్నాము, రక్షణలోనికి వచ్చాం. అయితే రక్షణలోనికి రావడానికి మన యొక్క ప్రమేయం ఏంటి? చూడండి, అద్భుతమైన వాక్యం మనం చూస్తాము. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. చక్కని మాట చూడండి, ఇది మీ వలన కలిగినది కాదు. మీరు విశ్వాసము ద్వారా, కేవలము విశ్వసించుట ద్వారా కృపచేత రక్షింపబడి ఉన్నారు. మళ్ళీ చదువుతున్నాను, ఇది మీ వలన కలిగినది కాదు. అంటే ఈ రక్షణ పొందుకోవటం అనేది మన వలన అయినది కాదు, కంప్లీట్గా దేవుని గిఫ్టే. ఎట్లా కదా దేవుని గిఫ్ట్ ఒకసారి చూద్దాం. అసలు మన ప్రమేయం లేకుండా దేవుడు మనకు రక్షణ ఇచ్చేసేసాడు అనే విషయాన్ని ఒక్కసారి ఎప్పుడైనా మనం గమనించామా? చాలాసార్లు అనుకుంటాం, నేను రక్షణలోనికి ఇదిగో ఈ విధంగా వచ్చాను, ఈ విధంగా వచ్చాను, అవంతా దేవుని ప్రణాళికే, మనది ఏమీ లేదు అనే విషయాన్ని గ్రహించాలి. ఇక్కడ ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. రక్షణలోనికి నీవు నేను మనందరము రావడానికి కారణము దేవుని ప్రణాళిక. జగత్తు పునాది వేయకముందే మనలను ఏర్పరచుకున్నాడు. అబ్రహాము ద్వారా ఆ ప్రణాళిక పూర్తి చేయాలని అబ్రహాము యొక్క ఆశీర్వాదాలలో మనలను కూడా పొందుపరిచాడు. ఇది రెండవ విషయం. దేవుని వాక్యము ఇదంతా కూడా ఇక్కడ చూడండి, చాలా తేటగా వ్రాయబడి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆ కాలమందు ఇశ్రాయేలీయులతో సహ పౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేనివారును, లోకమందు దేవుడు లేనివారై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉండుడని మీరు జ్ఞాపకం చేసుకొనుడి. ఈ ధర్మశాస్త్రం కూడా మంది కాదు, యూదుల ధర్మశాస్త్రం. అయితే దేవుడు నిన్ను నన్ను మనలను ఏర్పరచుకొని ఈ వాక్యాన్ని మన దగ్గరికి పంపించాడు. చూడండి, యేసుక్రీస్తు మనలను ఏర్పాటు చేసుకున్నది దేవుడు.
తరువాత మానవాళిని పాపము నుండి రక్షించుట కొరకు లేదా రక్షణ భాగ్యాన్ని దయచేయటానికి యేసుక్రీస్తు ప్రభు కుమారుణ్ణి పంపించాడు. అది దేవుని ప్రణాళిక, ఇక్కడ మందేమి లేదు. ఆ కుమారుడు చేసిన పనిని ఒకసారి మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు చేసిన ప్రణాళికను ఒకసారి చూడండి. అయినను దేవుడు కరుణా సంపన్నుడై, కరుణ లేదా కనికరము, కనికరము అంటే ఇక్కడ ఏంటంటే మనము దేనికి పాత్రులము? ఉగ్రతకు పాత్రులు. ఎందుకు? పాపులం కాబట్టి ఉగ్రతకి, నరకానికి, శిక్షకు పాత్రులము. దేవుడు శిక్షకు పాత్రులమైన మనలను జ్ఞాపకం చేసుకుని కరుణ చూయించాడు. కరుణ చూయించటం అంటే ఏంటి? దేనికి మనము అర్హులమో, దేనికి మరణ దండనకు అర్హులము, నరకానికి అర్హులము, శిక్షకు అర్హులము, దాని నుండి తప్పించాడు. దాని నుండి నిన్ను నన్ను ఎట్లా తప్పించాడో తెలుసా? చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంలో పంపి ఆ శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. నీవు నేను పాపము నుండి విమోచించబడ్డాము, నరకము నుండి తప్పించబడ్డాము అంటే ఆ నరక శిక్ష దేవుడు యేసుక్రీస్తు మీద వేశాడు. ఆ విధంగా మనము నరకానికి అర్హులమైన మనలను తప్పించటానికి నరక శిక్ష యావత్తు కల్వరి శిలువలో తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి మీద వేసి నరకం నుండి తప్పించాడు. ఆ తర్వాత దేనికి అర్హులం కాదో, దేనికి అర్హులం కాదు? మనము పరలోకానికి అర్హులం కాదు, దేవుని రాజ్యానికి అర్హులం కాదు, రక్షణకు అర్హులం కాదు. అర్హత లేని దానిని మనకు దేవుడు దయచేశాడు. అదే దాన్నే ఏమంటారు? కృప అంటారు. అనర్హులకు, అర్హత లేని వారికి, మనము శత్రువులము, కృపకు అర్హులము కాదు, పాత్రులం కాదు. అలాంటి మనకి ఆయన పరలోక భాగ్యాన్ని రక్ష భాగ్యాన్ని రక్షించి పరలోక భాగ్యాన్ని దయచేశాడు. అంటే ఆయన కనికరాన్ని చూయించేమో శిక్ష నుండి తప్పించాడు, అర్హత లేని పరలోకానికి కృప చూపి మనల్ని తీసుకుని వచ్చాడు. ఇది కూడా దేవుని ప్రణాళిక, దేవుని వరమే. చాలా చక్కగా ఉంది, ఇది మీ వలన కలిగినది కాదు. ఇక తర్వాత మన రక్షణకు అవసరమైన క్రయాన్ని చెల్లించటానికి యేసుక్రీస్తును ప్రభువును పంపించడము మనము చేసిన పని కాదు. కృప చూపి రక్షణకు అర్హులం చేయటము మన పని కాదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును మన కోసమై పంపించాడు దేవుడు. ఇక తర్వాత ఆ యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించే అనుభవంలో ఉన్నామా మనము అంటే మన వద్దకు వాక్యము వచ్చింది. ఈ వాక్యము మన దగ్గరకి, వాక్యము మనం కావాలనుకుంటే రాలా, ఎవరో వచ్చారు. ఏ దైవజనుడో వచ్చి వాక్యం చెప్పాడు, ఏ పాస్టర్ గారో చెప్పాడు, ఎవరో దేవుని బిడ్డలు వచ్చి మనకు వాక్యం చెప్పారు. కాబట్టి వాక్యము మనము చదువుకోవటానికి, ధ్యానించుకోవడానికి కూడా మనం కారణం, వాక్యం మన దగ్గరకు రావడానికి, తద్వారా వాక్యం ద్వారా స్పందించటానికి కారణములో వాక్యము మన దగ్గరకు వచ్చింది. మనము వాక్యం దగ్గరకు వెళ్ళటం వల్ల కాదు, వాక్యమే మన దగ్గరకు వచ్చింది. ఇది కూడా దేవుని ప్రణాళికే. అంటే వాక్యము మన దగ్గరకు రావడానికి కారణము కూడా మనం కాదు. ఇప్పుడు వాక్యం మన దగ్గరకు వచ్చింది, ఎంతమంది దగ్గరకు రావడం లేదు. అయితే వాక్యానికి స్పందించటము అనేది కూడా మనం చేసింది కాదు. చాలాసార్లు మనం అనుకుంటాం, నేను స్పందించాను, నేను స్పందించాను. నో నో, నీవు స్పందించలేదు, మనము స్పందించలేము. అయితే స్పందించటానికి కారణం ఏంటంటే, చూడండి, ఇప్పుడు మరొక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి మరణించి సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడై లేచి తండ్రి వద్దకు వెళ్ళి పరిశుద్ధాత్మను పంపించారు.
తండ్రి చేసిన కార్యము ప్రణాళిక, కుమారుడు చేసిన కార్యము మనలను పాపము నుండి విమోచించాడు శిలువ మరణము ద్వారా, కృప ద్వారా రక్షణకు పాత్రులుగా చేశాడు. అయితే ఆ కార్యం అక్కడ జరిగింది. అది మనకు వర్తింపజేయడానికి సువార్తను కూడా మన వద్దకు పంపించాడు దైవజనుల ద్వారా. ఇక ఆ సువార్త వినటానికి అవసరమైన పరిశుద్ధాత్మను దేవుడే పంపించాడు. ఆ పరిశుద్ధాత్మ మనలో ఒప్పింపచేసింది. కాబట్టి మనము ఒప్పింపబడటానికి కారణము కూడా మనం కాదు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆ ప్రణాళిక కూడా దేవుడే చేశాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడి మనలను స్పందింపజేసి మనలను ఒప్పింపజేశాడు. కాబట్టి ఒప్పుకోవటం కూడా పరిశుద్ధాత్మ దేవుని పనియే. ఇప్పుడు చూడండి, మనము రక్షింపబడటానికి మనము కారణమా? ఏమాత్రం కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపజేసి, పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పుకునే విధంగా తగ్గింపును తీసుకుని వచ్చి, ప్రభువా నేను పాపిని, నన్ను రక్షించమని యేసు ప్రభు వద్ద పాదాల చెంత చేరి ఒప్పింపచేయడానికి కారణము కూడా పరిశుద్ధాత్మ దేవుడే. సో అంటే దీని అంతటిని ఒకసారి గమనించినట్లయితే మన యొక్క ప్రమేయము లేకుండా దేవుడు మనకు ఇచ్చిన అద్భుతమైన రక్షణ ఈ రక్షణ. ఈ రక్షణలో ఎవరెవరు పాత్ర పంచుకున్నారు? మనలను రక్షించటం కోసం తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రిత్వమైన దేవుని యొక్క కార్యము సాధారణంగా ఉంటుందా? మామూలుగా ఉంటుందా? దీన్ని బట్టి మనం గమనించినట్లయితే అంత గొప్ప ప్రణాళిక త్రిత్వమైన దేవుడు చేసి ఇచ్చే రక్షణ అమూల్యమైనది, అద్భుతమైనది, ఆశ్చర్యమైనది. దాని ఆ రక్షణ ద్వారా పొందు ఆశీర్వాదాలు మనము గ్రహించడం చా ఎంతో కష్టమైన విషయము. ఎంతగా గ్రహిస్తే అంతగా తరగని గనిలాగా వస్తూ ఉంటుంది. అందుకోసమే ఈ అద్భుతమైన రక్షణ మన వలన కలిగి దేవుడిచ్చిన ఏదైనా సరే అద్భుతమే. రక్షణ మహా అద్భుతం. ఆయన మహాప్రేమ చేత ఇచ్చింది, కృపా కనికరాల చేత ఇచ్చింది. కాబట్టి ఆ రక్షణ అనుభవంలోనికి మనము వచ్చిన మనము ఎంతో ధన్యులము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఇచ్చిన పరిశుద్ధాత్మ ద్వారా వచ్చిన రక్షణ అనేది ఒక అద్భుతమైన విషయం. అందుకోసమే ఎంతో గొప్ప రక్షణ.
ఇంత గొప్ప రక్షణ. కాబట్టి మనం ఆ రక్షణ ఔన్నత్యాన్ని తెలుసుకోవటంతో పాటు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ గొప్ప రక్షణ సువార్తను ప్రకటించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. సర్వ మానవాళి కోసము రక్షణ కార్యం జరిగింది. యేసు తండ్రి తన ప్రణాళికం చేశాడు, కుమారుడు క్రయాన్ని చెల్లించాడు, పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తున్నాడు. అయితే ఆ ప్రణాళికలో మన భా మన భాగస్వామ్యం ఏంటంటే ఆ సువార్తను ప్రకటించటం ద్వారా అనేకులకు రక్ష అనేకులను రక్షణలోనికి తీసుకుని వచ్చి పరలోక రాజ్యంలో వాడికి ప్రవాసాన్ని దయచేయటంతో పాటు రాకడ సమయం దగ్గరగా ఉంది, అతి దగ్గరగా ఉంది. కాబట్టి మనము ఇంకా అనేకులను, మనతో పాటు అనేకులను రాకడకు సిద్ధపరచున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంతో గొప్ప రక్షణ అనే విషయంలో మీరు చేస్తూ ఉన్న సహాయాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు. అద్భుతమైన రక్షణను మేము గ్రహించున్నట్లుగా సహాయం దయచేయమని యేసు ప్రభు వారి నామంలో వేడుకుంటూ, చేరువచ్చిన ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.